Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇంకా వరమహాలక్ష్మి పండగ సీజన్ అయితే వచ్చేసింది. ఈ సీజన్లో ఎక్కువగా మనం చేసేది ఏంటి? చీరలు, అలాగే అమ్మవారికి ఎలా అలంకరించాలి, అలాగే అమ్మవారికి ఎటువంటి ప్రసాదాలు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అందులో భాగంగా ఈరోజైతే నేను మీ అందరికీ మ్యాక్సిమం అందరికీ శనగపప్పుతో బూరెలు తెలుసు, కానీ ఇలా పెసలతో కూడా బూరెలు చేసుకోవచ్చు అని తెలుసా? ఒకవేళ తెలియనట్లయితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. మేమైతే నోములకి వాటికైతే ఇలా పెసర బూరెలు అయితే చేసుకుంటాము. సో రండి, ఇప్పుడు పెసర బూరెలకు మనం ఏం చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వరకు పచ్చి పెసల్ని శుభ్రంగా రాళ్ళు గట్రా ఏరేసుకొని స్టవ్ మీద కాస్త స్లో ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. మంచి అరోమా వచ్చేలాగా కొంచెం కలర్ మారేంత వరకు. చూసారా, ఈ విధంగా వేపుకున్నట్లయితే సరిపోతుంది. అవి శుభ్రంగా కడిగేసుకొని పెసలు మునిగినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉడకపెట్టేసుకోవాలండి. ఇవి ఉడకబెట్టుకుందాము. అంతలోగా నేను సోయ కోసం ముందుగా ప్రిపరేషన్ చేసుకున్నానండి. ఇలా బియ్యమును మినపప్పు సపరేట్ సపరేట్గా నానబెట్టేసుకున్నాను. బియ్యం రెండు గ్లాసులు అయినట్లయితే ముప్పావు భాగం వరకు, అంటే ముప్పావు గ్లాసు వరకు మినపప్పు, ఈ రెండు శుభ్రంగా కడిగేసుకొని ఒక ఓవర్ నైట్ అయినా నానబెట్టేసుకోండి. బూరెలు చేసుకొని తెల్లవారు చేసుకుంటానంటే నైట్ నానబెట్టేసుకోండి, లేదా సాయంత్రం చేసుకుంటానంటే పొద్దున్న నానబెట్టుకున్నట్లయితే నానిపోతాయి అన్నమాట. తర్వాత మనం గ్రే మిక్సీ పట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే పెసలు అయితే ఉడికిపోయాయండి. వాటర్ అనేది తీసేసి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి కొంచెం బెల్లం యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ ఏది లేకుండా మంచిగా డ్రైన్ చేసేసుకోవాలండి. మళ్ళీ వాటర్ ఉన్నదనుకోండి ఉండకట్టడానికి సరిపోదన్నమాట. ఇందులో నేను తగ్గట్టుగా వేసుకుంటున్నాను బెల్లం అనేది, కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. నాకైతే ఒకటిన్నర గ్లాసు వరకు పట్టిందండి బెల్లం. సో అది ఇలా ఫస్ట్ అయితే తురిమేసుకోవడము, లేదా మెత్తగా రాయితోని చెదగొట్టేసుకొని ఇలా వేసేసుకోవచ్చు.
అందులోనే యాలక్కాయలు కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇలా గ్రైండ్ చేసిన పెసల్ని, అంటే బెల్లము, పెసలు, యాలక్కాయలు ఈ మూడింటిని గ్రైండ్ చేసేసుకున్నాను కదా, వాటిని శుభ్రంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. అంటే అక్కడక్కడ బెల్లం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అన్నీ కలిపేసుకున్నట్లయితే ఈవెన్గా కలిసిపోతుంది కదా. ఇప్పుడైతే నేను సోయి కోసం పప్పు నానబెట్టేసుకున్నాను కదా, వాటిని సపరేట్ సపరేట్గానే రుబ్బేసుకుంటున్నానండి. అదే మిక్సీ జారు కొంచెం కడిగేసుకొని ఇందులో వేసేసుకోవడమే, ఈజీగా అయిపోద్ది. అంటే కొంచెం పని తొందరగా అయ్యేటట్టుగా చూసేసుకోవాలి చూసుకోవాలన్నమాట. పండగలు అనగానే పనులు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అటు ఇటు అటు ఇటు బ్యాలెన్స్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. సో బియ్యం రుబ్బేసుకున్నాను కదా, దానిలోకి ఈ మినపప్పు రుబ్బు కూడాను వేసేసేయాలన్నమాట. వేసుకొని ఆ రెండు కూడాను చక్కగా మిక్స్ చేసేసుకొని సోయి కోసం రెడీ చేసేసుకున్నాను. దీనిలోకి మనం బెల్లంని తురుమైనా వేసుకోవచ్చండి, లేదా గ్రైండ్ చేసి, అంటే ఇప్పుడు కొద్దిగా పిండిలోన బెల్లం తురుము వేసేసి, అంటే ఈ క్వాంటిటీకి ఒక హాఫ్ గ్లాస్ వరకు బెల్లం సరిపోతుంది. చూసారా, మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. కొంచెం పప్పు ఇది ఉందన్నమాట, దానిలోకి వేసేసుకొని రుబ్బేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి సరిపోతుంది, సోయికి ఎక్కువ అవసరం లేదు కూడాను. సో బెల్లం చక్కగా అది మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ బెల్లం సపరేట్గా గ్రైండ్ చేద్దామన్నాను, మిక్సీ తిరగదండి, అందుకోసమే నేను ఇలా ఆ మిగిలిన రుబ్బులోనే వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా మంచిగా కలిసేలాగా చేత్తోని కలుపుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు బెల్లం అయిందనుకోండి, ఉప్పు వేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం అంత ఉప్పు వేయాలి. సో ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉండలు కూడా సిద్ధం చేసేసుకున్నానండి. అంటే పెసర్లు వాటిని ఉండలు కట్ చుట్టేసుకొని పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, అది కొంచెం హీట్ అయింది. ఇప్పుడు మనం బూరెలు ఎలాగా పెసరు అంటే శనగపప్పు బూరెలు ఇవన్నీ ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా వీటిని వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. అంతే, నిదానంగా వేసుకోండి, లేదా పైనకి ఇది ఆయిల్ పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నిదానంగా వేసుకోండి. సో ఇలా అన్ని బూరెలు అనేటిని ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి. అంటే ఆ వాయికి ఎంత పడుతుందో అన్నీ వేసేసుకోండి. ఇలా నెమ్మదిగా అటు ఇటు కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఒక దగ్గర మాడిపోకుండా అటు ఇటు ఫ్రై అవుతాయి అన్నమాట. సో గులాబ్ జామున్లాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకుంటే వేడి వేడి పెసర బూరెలు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. అప్పట్లో ఈ మినుములు, పెసలు ఇలాంటివి తిని మంచిగా గట్టిగా ఆరోగ్యంగా ఉన్నారండి పెద్దవాళ్ళు. ఇప్పుడా మనం అడ్డమైనవన్నీ తిని ఆరోగ్యాలు పాడే పాడుకొట్టేసుకుంటున్నాము. సో పండగలు అనగానే ఈ ట్రెడిషనల్ వంటకాలే గుర్తొచ్చేటివి. మా చిన్నప్పుడైతే ఇవేనండి. ఇలాగే ఏదైనా ఎవరు వచ్చినా సరే, పండగలు వచ్చినా సరే ఈ బూర్లు, గారెలు అవేని. ఈ పిజ్జాలు, బర్గర్లు, పాయసాలు కూడా పెద్దగా వండేవారు కాదు. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ చేంజ్ అయిపోయింది కదా. కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఈ పండగని మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియో ఇంపార్టెంట్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Keep smiling. Bye.